డియర్ ఫ్రెండ్స్, దేవుడు అంటే ఎవరు? దేవుడు అంటే రాముడా, జీసస్ లేదా అల్లానా? నేనైతే వీళ్ళని దేవుడు కాదు, భగవంతుడు అని అంటాను. ఎందుకంటే ఇక్కడ మనం గమనిస్తే ఈ ప్రపంచంలో దాదాపు పదివేలకు పైగా భిన్నమైన మతాలున్నాయి. హిందూ మతంతో సహా ప్రపంచంలోని ప్రతి మతంలోనూ భగవంతుని యొక్క ఉనికి గురించి ప్రస్తావించబడింది. ప్రతి మతంలో వారి మతాలకు అనుగుణంగా భగవంతునికి రూపం, రంగు, ఆకారం, అలానే పేర్లు కూడా ఉన్నాయి. అంతేకాదు, ప్రతి మతంలోని భగవంతుడికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు కూడా ఉంటుంది. హిందూ మతంలో మర్యాద పురుషోత్తముడైన ఆ శ్రీరాముణ్ణి, క్రైస్తవ మతంలో యేసు ప్రభువుని, అలానే ఇస్లాం మతంలో అల్లాని, ఇలా వారి మతాలకు అనుగుణంగా భగవంతుణ్ణి ఆరాధిస్తారు. అయితే సైన్స్కి అతీతంగా మానవులకు, అలానే ఈ మొత్తం అనంత ఈ విశ్వం యొక్క సృష్టికి భగవంతుడే బాధ్యత వహిస్తున్నాడని మానవుల యొక్క గట్టి నమ్మకం. అయితే దేవుడు ఎవరున్నది ఇదే ప్రశ్నని మనం హిందువులని అడిగినప్పుడు హిందువులు మనకి ఆ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులే ఈ సృష్టికి దేవుడు అని చెబుతారు.
Purpose of life is to find.
ఈ నేల, నీళ్లు, జంతువులు, చుక్కలు, మనుషులు వీటన్నింటినీ ఆయనే సృష్టించాడు అని చెబుతారు. మళ్ళీ ఇదే ప్రశ్న గనక మనం క్రైస్తవులని అడిగినప్పుడు ఆ యేసు ప్రభువే దేవుడు అని వాళ్ళంటారు. మళ్ళీ ఇదే ప్రశ్నని మనం ముస్లింలని అడిగినప్పుడు ఆ అల్లానే ఈ సృష్టిని సృష్టించాడు అని, ఆయనే సృష్టికర్త అని, ఆయనే దేవుడు అని మనకి చెబుతారు. అయితే ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, ఈ అనంత విశ్వాన్ని దేవుడే సృష్టిస్తే మరి దేవుణ్ణి ఎవరు సృష్టించారు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఖచ్చితంగా మీ జీవితంలో ఏదో ఒకసారి ఏదో ఒక సందర్భంలో ఇలా ఆలోచించే ఉంటారు. అసలిది ఎలాంటి ప్రశ్న అంటే దీనికి సమాధానంగా ఎన్నో వాదనలు ఇవ్వవచ్చు. కాని నిజమనేది మీరు మరియు నేను అర్థం చేసుకున్న దానికి పూర్తి భిన్నంగా ఉంటుంది. కాబట్టి రండి, దేవుడి ఉనికి గురించి మతపరమైన కోణం నుండి మాత్రమే కాకుండా సైన్స్ కోణం నుండి కూడా అర్థం చేసుకుందాం. అలాగే దేవుడు మరియు భగవంతుడికి మధ్య ఉన్న తేడా ఏమిటన్నది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు మీకొక విజ్ఞప్తి. ఈ వీడియో ఏ మతానికి విరుద్ధం కాదు. మీకు అవగాహన కల్పించడానికి మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి మీరిది గ్రహించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో ముందుకు వెళ్లే కొద్దీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా మనం దేవుడు మరియు భగవంతుడు ఈ రెండూ ఒకటేనా? ఈ ప్రపంచంలో దేవుడి శక్తిని నమ్మేవారి సంఖ్య కోట్లలో ఉంటుంది. అలాగే అసలు దేవుడు లేదు అని నమ్మేవారి సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది.
కానీ సైన్స్ని నమ్మే శాస్త్రవేత్తలు కూడా ఇప్పటివరకు దేవుడి ఉనికిపై అనుమానాలు వ్యక్తం చేయలేదు. ఎందుకంటే విశ్వంలో సృష్టించబడిన ప్రతి వస్తువు వెనక ఎవరో బాధ్యత వహించి ఉంటారు. అలాగే ఇప్పటికీ బాధ్యత వహిస్తున్నారు. అందుకే విశ్వంలో ఉన్న ప్రతి వస్తువు ఒక నిర్దిష్టమైన పరిమాణంలో ఉందని శాస్త్రవేత్తలు నమ్ముతారు. మరి మనకు గుడిలో విగ్రహ రూపంలో లేదా చర్చిలో శిలువ రూపంలో కనిపించే దేవుడు నిజంగా అలానే ఉంటాడా? అలా దేవుడు ఈ రూపంలోనే ఉంటాడని మనం ఊహించుకునేది నిజమా, లేక అది మన భ్రమ? మీలో చాలామంది చిన్నప్పటినుండి ఇంట్లో వేరువేరు దేవుళ్లను పూజిస్తూ ఉంటారు. అలాగే కళ్ళు మూసుకుని ఆ దేవుడి రూపాన్ని కూడా దర్శించుకుంటారు. కానీ మీరు ఎప్పుడైనా ఈ విధంగా ఆలోచించారా? అసలు మనకు దేవుడి యొక్క ఈ విగ్రహ రూపాన్ని ఎవరిచ్చి ఉంటారు? అంతేకాకుండా దేవుడు నిజంగా మనకు వేదాలు, పురాణాలు మరియు మత గ్రంథాల్లో చెప్పినట్లుగా సాధన చేస్తే దర్శన భాగ్యాన్ని కలిగిస్తాడా? దేవుడు చనిపోయి మళ్లీ పుడతాడా? దేవుడికి అతీత శక్తులు నిజంగా ఉంటాయా? పుట్టినవాడు చావక తప్పదు, చచ్చినవాడు మళ్లీ పుట్టక తప్పదు అన్నది అసలు ఎంతవరకు నిజం? కాబట్టి ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే ముందు మనం దేవుడు అంటే ఎవరు అన్నది క్లియర్గా అర్థం చేసుకోవాలి. అలాగే దేవుడికి మరియు భగవంతుడికి మధ్య ఉన్న తేడా ఏమిటన్నది మనం క్లియర్గా, డీప్ డౌన్గా అర్థం చేసుకోవాలి. ఈ రెండు పదాలని మనం డిక్షనరీలో వెతికితే రెండింటికీ చూడడానికి ఒకే అర్థం దొరుకుతుంది. అంటే ఈ రెండు పదాలకు ఒకే అర్థం ఉంటుంది. అదే గ్రామర్ పరంగా అయితే దేవుడు మరియు భగవంతుడు ఒకదానికొకటి పర్యాయ పదాలు. ఫ్రెండ్స్, ఇక్కడ నేను దేవుడు అలానే భగవంతుడు అనే పదాలను ఏ ఏ సందర్భాల్లో వాడుతున్నాను అనేది మీరు ముందుగా అర్థం చేసుకోవాలి. లేకపోతే ఈ వీడియో మీరు ఎన్నిసార్లు చూసినా మీకు అర్థం కాదు. కాబట్టి కొంచెం శ్రద్ధ పెట్టి జాగ్రత్తగా వినండి. ప్రపంచంలో అన్ని మత గ్రంథాల్లో భగవంతుని యొక్క అనేక రూపాలు అలానే అవతారాలు వివరించబడ్డాయి. రామాయణ రచయిత వాల్మీకి మహర్షి రామాయణం ద్వారా శ్రీరాముడి రూపాన్ని ఈ సమాజానికి పరిచయం చేశాడు. సీతను వివాహం చేసుకుని పద్నాలుగు సంవత్సరాల వనవాసం చేసి లంకాపతిని చంపి అధర్మాన్ని అంతం చేసి ధర్మాన్ని నిలబెట్టి అయోధ్యకు రాజయ్యాడు. రామాయణం యొక్క ఈ పూర్తి కథలో శ్రీరాముడి జీవిత చరిత్ర ఉంది. అంతేకాకుండా రామాయణంలో ఎన్నో నీతులు కూడా ఉన్నాయి. అవి ఏమిటన్నది మనందరికీ తెలుసు. కానీ సమాజం దానిని భగవంతుని కథగా భావించి శ్రీరాముడి ఆలయాన్ని నిర్మించడం ప్రారంభించింది. అదేవిధంగా బైబుల్, ఖురాన్ లేదా గురుగ్రంథ్ సాహెబ్లో కూడా ఒక గొప్ప వ్యక్తి జీవితం యొక్క సారాంశ అవలోకనం లభిస్తుంది. మునులు, ఋషులు, మొహమ్మద్ ప్రవక్త అలానే స్క్రైబ్స్ వంటి మహాపురుషులు దేవుని యొక్క ఉనికి గురించి అర్థం చేసుకున్నారు. ఈ అనంత విశ్వాన్ని పాలిస్తున్న ఆ దేవుని యొక్క ఉనికి గురించి అర్థం చేసుకున్నారు. అంతేకాని విగ్రహ రూపంలో ఆరాధించలేదు. అందుకే ఈ మహాకావ్యాలను, గ్రంథాలను మనకు అందించారు. కాని సమాజం వారే దేవుళ్ళు అని అంగీకరించింది. ఇలా ఈ మత గ్రంథాలన్నింటినీ మనిషి స్వయంగా తానే సృష్టించుకున్నాడు.
గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలను, గొప్ప సంఘటనలను సమయానుగుణంగా తెలుగు, సంస్కృతం, ఉర్దూ, ఇంగ్లీషు, పంజాబీ అలానే ప్రపంచంలోని అన్ని భాషల్లో రచించి అనువాదం చేసుకుని ప్రచారం చేయడం ప్రారంభించారు. ఈ విధంగా అయితే ప్రజల్లో మతగ్రంథాల వ్యాప్తి పెరుగుతూ పోయిందో, అదేవిధంగా మతగ్రంథాలను నమ్మేవారి సంఖ్య కూడా పెరుగుతూ పోయింది. ఈ విధంగా ఒక గొప్ప వ్యక్తికి భగవంతుడు అనే బిరుదిచ్చి అతని రంగు, రూపం మరియు ఆకృతిని ఆధారంగా చేసుకొని ఒక పరిమాణాన్ని నిర్ణయించారు. ఏదైనా ఒక విగ్రహానికి లేదా ఒక ప్రతిమకి అనుకున్న రూపం వచ్చిన తర్వాత దాన్ని ప్రజల్లో ప్రదర్శింపజేసి దేవుడంటే ఎలా ఉంటాడు అని గట్టి నమ్మకాన్ని కలిగించారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈరోజు మనం ఎవరినైతే పూజిస్తున్నామో ఆ వ్యక్తి అతని కాలంలో చాలా తెలివైన మహాపురుషుడు. మత గ్రంథాలను రచించడంలో ఋషులు, మునులు, పూజారులు అలానే మౌలానాలు ముఖ్యమైన సహకారం అందించారు. అటువంటి వాళ్లు కూడా భగవంతుడు ఇలా ఉంటాడు అని ఊహించుకోకుండా అతడిని అర్థం చేసుకుని ఆ అనుభవాన్ని అనుభవించారు. అంటే మీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేలా చెప్పాలంటే, ఉదాహరణకి సచిన్ టెండూల్కర్ని క్రికెట్ ప్రపంచంలో భగవంతుడిగా భావిస్తారు. మరి అతను నిజంగా దేవుడా? అతని వద్ద ఏమైనా దివ్యశక్తులు ఉన్నాయా? అంటే అతని వద్ద ఎలాంటి దివ్యశక్తి లేదు. అలాగే అత్యాధ్యాత్మిక సాధన కూడా లేదు. మరి అతడిని గాడ్ ఆఫ్ క్రికెట్ అని ఎందుకు పిలుస్తారు? ఎందుకంటే సచిన్ క్రికెట్ ఆడేటప్పుడు తన లక్ష్యం పైన మాత్రమే దృష్టి పెట్టాడు. దాన్నే సాధన చేశాడు. క్రికెట్నే తన బలం, బలహీనతగా మార్చుకున్నాడు. అందుకే సచిన్ని గాడ్ ఆఫ్ క్రికెట్ అని అంటారు. అదేవిధంగా ఈ భూమిపై ఉన్న మానవుల్లో కొంతమంది వారి చర్యలతో మరియు వారి ఆలోచనతో ఈ ప్రపంచాన్ని ప్రభావితం చేశారు. అందువల్ల ఈ సమాజంలోని ప్రజలు ఆ గొప్ప వ్యక్తులకు భగవంతుడు అనే బిరుదుని ఇచ్చారు. మీకు అర్థమైంది అనుకుంటున్నా, భగవంతుడు అని ఎవరిని అంటారు? సో దేవుడు అంటే ఎవరు, భగవంతుడు అంటే ఏమిటి అనే విషయానికొస్తే, దేవుడిని భగవంతుడనడం, భగవంతుడిని దేవుడు అనడం తప్పు. ఎందుకంటే దేవుడు వేరు, భగవంతుడు వేరు. ఎలానో ఇప్పుడు చూద్దాం. దేవుడికి ఆకారం, రూపం, రంగు, పరిమాణం వంటివి ఏమీ లేవు. కాబట్టి అతను నిరాకారుడు. దేవుడు ఒక స్త్రీ కాదు, పురుషుడు కాదు, దేవి కాదు, దేవత కాదు. దేవుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా కాదు. అలాగే ఆ అల్లా కూడా కాదు, జీసస్ కూడా కాదు, నింగి, నేల, నీరు, నిప్పు కూడా కాదు. దేవుడు రాముడు కాదు, దుర్గా కాదు, అలాగే కృష్ణుడు కాదు, బుద్ధుడు కూడా కాదు. దేవుడు అమ్మ కాదు, నాన్న కాదు, గురువు కూడా కాదు. దేవుడు ఎవరికీ యజమాని కాదు. అలాగే ఎవరూ అతనికి యజమానులు కారు. దేవుడు భూమిపై లేడు, ఆకాశంలో కూడా లేడు. అతను ప్రతీ చోటా ఉన్నాడు. అలాగే ఒంటరివాడే. అతనికి ఎవరూ తోడులేరు. అతను ఎవరికీ తోడు కాదు.
దేవుడు ఎవర్నీ శిక్షించడు, ఎవర్నీ పొగడడు. దేవుడు సృష్టి ప్రారంభానికి ముందు ఉన్నాడు. అలానే ఈ సృష్టి అంతం తర్వాత కూడా ఉంటాడు. ఈ విశ్వంలో దేవుడు ప్రతి చోటా ఉన్నాడు. అలాగే ఎప్పటికీ ఉంటాడు. అతను భూతవర్తమాన భవిష్యత్ కాలాల్లో కూడా ఉన్నాడు. దేవుడు ఒక్కడే. కాలం ఆయనకు వర్తించదు. ఎందుకంటే ఆయనే కాలాన్ని సృష్టించిన దేవుడు. అందువల్ల ఆయన కాలాతీతుడు. ఆయనకు సాటి మరొకరు లేరు. అతను అన్ని బంధాల నుండి విముక్తుడు. అలానే మానవుల ఊహకు కూడా అందని ఆజానుభావుడు. అంటే దేవుణ్ణి మనం ఊహించలేం, ఆయనకు రూపాన్ని కూడా ఇవ్వలేం. అలాగని ఆయనకు విగ్రహం కూడా తయారు చేయలేం. దేవుడు ఎప్పటికీ చావు పుట్టుకలు లేనివాడు. దేవుడు ఎప్పుడూ సత్యవంతుడు, ఆనందస్వరూపుడు. దేవుడికి ఆది లేదు, అంతము లేదు. దేవుడు ఆలోచనలు మరియు కాంతి వేగంతో వేగంగా ప్రయాణిస్తాడు. అలాగే స్థిరంగా కూడా ఉంటాడు. దేవుడు తప్ప ఈ భూమిపై పుట్టిన ప్రతి ఒక్కరూ మరణించారు. అంటే వాళ్ళు దేవుళ్ళు కాదు, భగవంతుడు. ఎందుకంటే దేవుడికి చావు పుట్టుకలు అనేవి అసలు ఎప్పటికీ ఉండవు. జనన మరణాలు లేని శాశ్వతమైనవాడు దేవుడు. ఇది దేవుడికి మరియు భగవంతుడికి ఉన్న తేడా. ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు సైన్స్ కోణం నుండి కూడా దేవుడి ఉనికి గురించి తెలుసుకుందాం. మనం ఇప్పటి వరకు ఈ విశ్వం ఎలా ఆవిర్భవించింది, ఈ భూమి ఎలా ఏర్పడింది, భూమిపై ఎలా జీవం పుట్టుకొచ్చింది అన్నదానిపై పరిశోధనలు చేసి వాటి గురించి తెలుసుకున్నాం. మరి దేవుడిపై ఎన్నో పరిశోధనలు శాస్త్రవేత్తలు చేసినప్పటికీ ఎందుకని శాస్త్రవేత్తలు ఇప్పటికీ దేవుడి ఉనికిని తెలుసుకోలేకపోయారు?
ఎందుకంటే మనకు తెలుసు, దేవుడికి జననం, మరణం, రంగు, రూపం, వర్ణం, ఆకారం వంటివి ఏమీ ఉండవు. అలాంటిది దేవుణ్ణి ఎలా చూస్తారో, అతని ఉనికి గురించి ఎలా తెలుసుకుంటారో? అందుకే ఇప్పటికీ తెలుసుకోలేకపోయారు. సైన్స్ దృష్టిలో చూస్తే మనం దేవుణ్ణి ఇప్పటికే కాదు, ఎప్పటికీ చూడలేము, ఊహించలేం కూడా. అలాగే అతని ఉనికిని కూడా కనిపెట్టలేము. సైన్స్ అనేది ఒక మెటీరియల్ నాలెడ్జ్. అంటే సైన్సు పదార్థ రూపంలో ఉన్న వాటిని మాత్రమే నమ్ముతుంది. దేవుడు ఆకారం లేనివాడు. అలాంటప్పుడు సైన్స్ దేవుని ఎలా కనిపెట్టగలుగుతుంది? అయినప్పటికీ సైన్స్ దృష్టిలో ఈ విశ్వంలో సృష్టించబడిన ప్రతి వస్తువు వెనుక ఏదో ఒక క్రియ తప్పకుండా ఉంటుంది. కాబట్టి కర్త లేకపోతే ఇక్కడ క్రియ కూడా ఉండదు. అందుకనే ఈ విధంగా సైన్స్ కూడా ఈ రోజు వరకు దేవుడి ఉనికిపై ఎటువంటి వాదనలు అందించలేకపోయింది. ఎందుకంటే దేవుడు కర్త కాదు, అలాగే క్రియ కూడా కాదు. దేవుడు ఈ పూర్తి విశ్వంలో ప్రతి వస్తువులో కూడా నిక్షిప్తమై ఉన్నాడు. అయితే భౌతిక శాస్త్రం ప్రకారం కణాలు ఒకదానికి ఒకటి కలిసినప్పుడు ఏదో ఒక వస్తువు సృష్టించబడుతుంది. అలా సహకారంతో ఏ వస్తువు సృష్టించబడినా అది ఏదో ఒక రోజు విడిపోతుంది. అంటే మీకు అర్థం ఎలాగ చెప్పాలంటే, ఆటమ్స్తో ఏర్పడిన ఏ వస్తువైనా ఏదో ఒక రోజు నాశనం తప్పకుండా అవుతుంది. ఉదాహరణకు మానవ శరీరం, ఈ చెట్లు, మొక్కలు, పుట్టలు, ఈ బిల్డింగ్లు, అలానే ఎలక్ట్రానిక్ డివైజెస్, ఇంకా అనంత విశ్వంలో మరెన్నో, ఇవన్నీ కూడా ఏదో ఒక రోజు నాశనమయ్యాయి. అంతేకాదు, సైన్స్ రీసెర్చ్ చేయడానికి దేవుడు కణము కాదు, అలాగని కణంతో ఏర్పడిన పదార్థము కాదు. దేవుడు ఒక అనామకుడు.
మీకు అర్థమయ్యేలాగా మీ వాడుక భాషలో చెప్పాలంటే, సైన్స్ ప్రకారం శక్తి మరియు పదార్థం ఈ రెండు ఎప్పటికీ బందీ కాలేవు. కానీ శక్తి మరియు పదార్థం ఒక స్థితి నుండి మరొక స్థితికి మారుతుంటాయి. శక్తి అనేది ఎప్పటికీ నాశనం చేయబడదు, అది ఎప్పటికీ అంతం కాదు. సరే, ఇదంతా బాగానే ఉంది. ఇక్కడ మీ మైండ్లో ఒక ప్రశ్న వస్తుంది, అంతం లేని శక్తిని మరియు ఈ పదార్థాన్ని ఎవరు సృష్టించారు అని. అంటే ఈ దేవుడిని ఎవరు సృష్టించారు అని. ఎందుకంటే వాటి సృష్టి వెనుక ఉన్న మూలాల్ని సైన్స్ నేటికీ కనుక్కోలేకపోయింది. దేవుణ్ణి ఎవరు సృష్టించారు అని ఎవరైనా నన్ను అడిగితే వాళ్ళకి నేను మూడు విషయాల ద్వారా జవాబిస్తాను. మొదటి జవాబు ఏమిటంటే, మనం ఇక్కడ ఉన్నామంటే ఏదో ఒకటి ఈ సృష్టిలో ఎప్పటినుండో ఉండి ఉండాలి. ఒక ఆయన విలియం లేన్ క్రైన్ చెప్పినట్టు ఒకదాని తర్వాత ఒకటి లెక్కలేనని సంఘటనలు జరగలేవు. అంటే ఖచ్చితంగా ఒక మొదలుండాలి. అది ఎలాగంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా వినండి. ఒక అబ్బాయి రాసే ఒక పెన్సిల్ని చూడండి. ఇది ఊరికే రాలేదు, వాళ్ళమ్మ కొనింది. అంతకుముందు అది షాప్కి వచ్చింది. అంతకుముందు అది ఎక్కడుంది? ఫ్యాక్టరీలో తయారైంది. అంతకుముందు దానికి కావలసిన సామాన్లు లారీలో వచ్చాయి. అంతకుముందు ఆ సామాన్లను కూలీలు తెచ్చారు. ఇలా వెనక్కి వెళ్తూనే ఉంటుంది. అంటే ఒకదానివల్ల ఇంకొకటి జరుగుతూనే వచ్చింది. చివరికి పెన్సిల్ ఈ అబ్బాయి చేతికొచ్చింది. ఇప్పుడు ఈ పెన్సిల్కి బదులు దేవుడి గురించి ఆలోచిద్దాం. మరి దేవుణ్ణి ఎవరు చేశారు అని అడిగితే ఆ దేవుణ్ణి ఇంకో పెద్ద దేవుడు చేశాడు అనుకుందాం. ఆయన్ని దేవుడు టూ అనుకుందాం. కానీ ఇప్పుడు ఇంకో కొత్త ప్రశ్న మనకు తయారవుతుంది. మరి ఆ దేవుడు టూని ఎవరు చేశారు? జవాబు తేలికే, దేవుడు త్రీ చేసుంటాడు. కానీ ఇది ఇంకా పెద్ద ప్రశ్న. ఎందుకంటే ప్రతిదాన్ని ఒకరు చేసి ఉండాలంటే మనుషులమైన మనం అసలు పుట్టే వాళ్లమే కాదు. ఎందుకంటే మనల్ని దేవుడు చేశాడు అనుకుందాం. ఆయన్ని సృష్టించింది దేవుడు టూ అనుకుందాం. ఆయన్ని సృష్టించింది దేవుడు త్రీ అనుకుందాం. ఇలా వెనక్కి వెళ్తూ ఉంటే దానికి అంతం అనేది ఉండదు కదా. అలా అంతం లేకుండా ఉంటే ఏది దానికి మొదలనేది ఉండదు కదా. అలా ఉండకపోతే మనం ఇక్కడ ఉండేవాళ్లమే కాదు. మీకు అర్థమైందనుకుంటున్నా. బిగ్ బ్యాంగ్ జరిగిందనుకుందాం. అది ఎలా మొదలైంది? ఆ బిగ్ బ్యాంగ్ జరగడానికి దానికి కావలసిన పదార్థాలు ఎక్కడి నుండి వచ్చాయి? అంటే ఈ విశ్వంలో ఈ భూమి, గ్రహాలు, నక్షత్రాలు మొత్తం ఒకప్పుడు ఒక ముద్దలాగా ఉన్నాయన్నారు. అంటే ఈ అనంత విశ్వంలో ఒకప్పుడు ఈ భూమి, నక్షత్రాలు, ఈ పాలపుంత్రాలు, ఈ గెలాక్సీలు ఈ మొత్తం ఒకచోట ఒక ముద్దలాగా ఉన్నాయని బిగ్ బ్యాంగ్ థియరీ ద్వారా మనకు తెలియజేస్తుంది. అయితే ఆ ముద్ద ఎక్కడి నుండి వచ్చింది? ఆ పదార్థం ఎక్కడి నుండి వచ్చింది? అదే ఇక్కడ అతిపెద్ద ప్రశ్న. అంటే మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నామంటే దాని అర్థం అన్నిటికన్నా ఎప్పట్నుండో ఈ అనంత విశ్వంలో ఎప్పట్నుండో ఉన్నది ఒకటి ఉండాలి, లేకపోతే అనంత విశ్వంలో ఏది మొదలయ్యేది కాదు. ఇక రెండో విషయం ఏమిటంటే, సైన్స్ ఏం చెప్తుందంటే మన విశ్వం ఎక్స్పెండ్ అవుతూ వెళ్తుంది. అంటే మన విశ్వం రోజు రోజుకి పెద్దది అవుతూ పోతుంది. ఇందులో ఉన్న శక్తి, ఎనర్జీ కూడా అంటే మెల్లమెల్లగా అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు మన విశ్వం పెద్దది అవుతుందంటే సమయాన్ని వెనక్కి తిప్పితే అది చిన్నగా అవుతూ పోయి చివరికి ఒక చిన్న చుక్కలాగా మొదలైంది అని తెలుస్తుంది. మీకు ఇంకా క్లియర్గా అర్థమవ్వాలంటే ఈ విశ్వంలో ఉన్న శక్తిని కారులో పెట్రోల్ ట్యాంక్తో పోల్చండి. ఇప్పుడు ట్యాంక్ సగం ఖాళీ అయిందంటే ఎప్పుడోకప్పుడు అది నిండుగా ఉండి ఉండాలి కదా. అలాగే ఈ అనంత విశ్వం రోజురోజుకి ఎక్స్పాండ్ అవుతూ దాంట్లో ఉన్న శక్తి వాడుకోబడుతుందంటే దానికి ఒక మొదలు ఉండాలి. అది ఎప్పటికీ అలానే ఉండాలి. అంటే ప్రపంచం పెద్దది అవడం, శక్తి తగ్గిపోవడం ఇవి మనకు ఏం చెప్తున్నాయంటే మన అనంత విశ్వానికి ఒక ఆరంభం ఉంది కాబట్టి అది ఎల్లప్పుడూ ఉంటది.
ఇంకా మూడో సమాధానం ఏమని చెప్తానంటే, ఇంకా ఎప్పటికీ, దాని అర్థం మీరు ఎంత వెనక్కి వెళ్ళినా ఎంత ముందుకు వెళ్ళినా దేవుడు ఎప్పుడు ఒకేలాగా స్థిరంగా ఉన్నాడు. ఆయనకు మొదలు లేదు, చివర్లేదు, ఎప్పుడు అలానే ఉన్నాడు, ఎప్పటికీ అలానే ఉంటాడు అని నేను చెప్తాను. కాబట్టి దేవుణ్ణి ఎవరు సృష్టించారు అనే ప్రశ్న మనల్ని అడిగితే నేను ఈ మూడు విషయాల ద్వారా వాళ్ళకి జవాబిస్తాను. ఒకటి, మనం ఇప్పుడు ఉన్నామంటే ఏదో ఒకటి అనంత విశ్వంలో స్థిరంగా ఉండి ఉండాలి. దానికి మొదల్లేదు, చివర్లేదు. రెండు, ఈ అనంత విశ్వం ఎల్లప్పుడూ ఒకేలాగా లేదు. దానికి ఒక మొదలు ఉంది, అలానే చివర ఉంది. మూడు, ఈ అనంత విశ్వంలో స్థిరంగా ఉన్న ఆ దేవుడికి ఆయనకి మొదల్లేదని నేను చెప్తాను. కాబట్టి దేవుణ్ణి ఎవరు సృష్టించారు అనే ప్రశ్న నన్ను అడిగితే ఈ మూడు సమాధానాలు వాళ్ళకి నేను చెప్తాను. అలాగే దేవుణ్ణి ఎవరు సృష్టించారు అనే ప్రశ్నకు సైన్స్ దగ్గర ఇప్పటివరకు సమాధానం లేదు. కాబట్టి శక్తి మరియు పదార్థం వలె దేవుడు కూడా శాశ్వతమైనవాడు, జనన మరణాల బంధాల నుండి విముక్తుడు. సరే, అలానే అనుకుందాం. ఇక్కడ మీలో కొంతమందికి ఇంకొక ప్రశ్న కూడా వస్తుంది. మనం అసలు కళ్లకు కనిపించని దాన్ని మనం ఎందుకు నమ్మాలి అని. అంటే దేవుడు కళ్లకు కనిపించడు కదా, మరి మనం దేవుణ్ణి ఎందుకు నమ్మాలి అని ఆలోచించే వాళ్ళు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. వారినే నాస్తికులు లేదా ఇంగ్లీష్లో ఎథీస్ట్ అని అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే దేవుడు లేడని, దేవుడు కాన్సెప్ట్ అంతా బూటకమని వాళ్ళు బలంగా నమ్ముతారు. అంటే వాళ్ళు దేన్నైతే చూస్తారో, వాళ్ళ కంటికి ఏదైతే కనిపిస్తుందో దాన్ని మాత్రమే వాళ్ళు నమ్ముతారు. దేవుడు కంటికి కనిపించడు కాబట్టి వాళ్ళు అసలు దేవుడు లేడని వాళ్ళు బలంగా నమ్ముతారు. దీనికి వాళ్ళకి నేనేమని సమాధానం చెప్తానంటే, కొన్ని వస్తువులు మన కళ్లకు కనిపించవు, అలాగని వాటికి అస్తిత్వం లేదని కాదు. మన కళ్లకు అన్నీ కనిపించాలని లేదు. ఎందుకంటే విశ్వంలో కొన్ని వస్తువులు ఉండి కూడా మన కంటికి కనిపించవు. అంతెందుకు, అద్దం సహాయం లేకుండా మన కళ్ళను మనమే చూడలేం. వర్షపు చినుకులు సముద్రంలో పడినప్పుడు ఏర్పడే నీటి బిందువులు కూడా మనం చూడలేం. ఆకాశంలో పగటిపూట నక్షత్రాలు ఉన్నా వాటిని కూడా మనం చూడలేం. ఇది ఒకటే కాదు, సూక్ష్మజీవులు ఏవి కూడా మన కళ్లతో చూడలేము, మన కంటికి అసలు కనిపించవు. అసలు ఇంతెందుకు, గాలిని కూడా మనం చూడలేము. పాలలో వెన్న ఉంటుంది కదా, దాన్ని పాల నుండి వేరు చేస్తే గాని మనం దాన్ని కంటితో చూడలేము. దూరం నుండి చూస్తే భూమి ఆకాశం కలిసినట్టుంటుంది, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే అది తప్పని తెలుస్తుంది. నా ఉద్దేశం ఏమిటంటే, ప్రతిదీ మన కంటికి కనిపించాల్సిన అవసరం లేదు. అలాగే మన కంటికి కనిపించినంత మాత్రాన ఆ వస్తువుకి అస్తిత్వం లేదని కాదు. ఇదంతా ప్రజల నమ్మకాలపై నడిచే ఆటలాంటిది. అందువల్ల దేవుణ్ణి నమ్మడం నమ్మకపోవడం అనే దానిపై నాస్తికులకు పూర్తి అధికారం ఉంటుంది. కానీ దేవుడు ఉనికిపై వేలెత్తి చూపించే అధికారం నాస్తికులకు లేదు. ఒకవేళ మీరు నాస్తికులే అయితే, దేవుడి గురించి ఏమీ తెలియకపోతే సులువుగా దేవుణ్ణి నేనెప్పుడు చూడలేదు, అందుకని నేను నమ్మను అని చెప్పండి. అంతేకాని విచక్షణ రహితంగా దేవుడు అసలు లేడు, లేని దేవుడిని నమ్మడం ప్రజల మూఢనమ్మకం, దేవుడంటే ఒక బూటకమని ప్రజల మనోభావాలు దెబ్బతినేలా వాదనలకు మాత్రం దిగకండి. ఇక్కడ ఎవరి నమ్మకాలు వాళ్ళవి. వాళ్ళ నమ్మకాలను గౌరవించడం సాటి మానవుడిగా వాడి సంస్కారం. కాకిపిల్ల కాకికి ముద్దు అంటారు. అదేవిధంగా హిందువులకు శ్రీరాముడు ఆదర్శవంతుడు, క్రిస్టియన్స్కు జీసస్ తండ్రి లాంటివాడు, ముస్లింలకి అల్లా పవిత్రమైనవాడు. ఇలా వారి మతాలకు అనుగుణంగా వారి దేవుళ్ళు గొప్పవారు. మతం గురించి గొప్పలు చెప్పుకోవడంలో తప్పులేదు, కానీ పరమతాన్ని దూషించడమే తప్పు.
పేర్లు వేరైనా దేవుడు ఒక్కడే. కాబట్టి ఆ ఒక్క దేవుడు భగవంతులైనా అల్లా అనుకోండి, జీసస్ అనుకోండి, లేదా ఆ శ్రీరాముడు అనుకోండి. కానీ అలా అనుకునే ముందు దేవుడు ఎప్పటికీ చావు పుట్టుకలు లేనివాడు, రంగు రూపం ఆకారం వంటివి లేనివాడు, సర్వాంతర్యామి ఆజానుభావుడు అని గుర్తుంచుకోండి. సో ఫ్రెండ్స్, మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు అసలు దేవుడు మరియు భగవంతుడు అసలు ఏం చేస్తాడు అనే విషయానికొస్తే, దేవుడు ఎవరి దూత కాదు, దేవుడికి ఎవరూ దూతలు కాదు. వేదాలు, పురాణాలు, ఖురాన్, బైబిల్ అని పిలువబడే ఈ మత గ్రంథాలలో మీకు భగవంతుడి మాటలు, ఆదేశాలు, అలానే ఆ సందేశాలు చూడడానికి కనిపిస్తాయి. అంతేకాని దేవుడు ఎవరికి ఆదేశాలు లేదా ఆజ్ఞలివ్వడు. దేవుడు ఎవరిని భయపెట్టడు, ఎవరికి భయపడడు, ఎవరిని ప్రేమించడు. దేవుడు ఎవరిని చంపడు, ఎవరికి వరమివ్వడు. దేవుడు ఎవరిని నరకానికి స్వర్గానికి పంపడు. ఎందుకంటే దేవుడు ఎవరికి న్యాయం అన్యాయం చేయడు. దేవుడు ఈ విశ్వంలో ప్రతి చోట ఉండి కూడా అదృశ్యవంతుడు. దేవుడు ఈ సృష్టికర్త కాదు, అలానే సృష్టి సంరక్షకుడు కాదు. కానీ అతని ఉనికి కారణంగానే ఈ విశ్వం, నక్షత్రాలు, ఈ అనంత విశ్వం, సూర్యుడు, భూమి మొదలైనవి ఒక క్రమ పద్ధతిలో ఉన్నాయి. అంటే ఆయన వల్లే ఇవన్నీ ఒక క్రమ పద్ధతిలో నడుస్తున్నాయి. మీకు సింపుల్గా చెప్పాలంటే దేవుడు అంటే ఒక శక్తి, భగవంతుడు అంటే మనం శ్రీరాముడు, జీసస్, మహమ్మద్ ప్రవక్త వీళ్ళందరూ ఆ దేవుణ్ణి అర్థం చేసుకున్న ఒక గొప్ప వ్యక్తులు. మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే దేవుడు అపరిమితమైనవాడు, అనంతమైనవాడు, భగవంతుడు కాలపరిమితుడు, మార్గనిర్దేశకుడు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆ దేవుడి ఉనికి కారణంగానే ఈ అనంత విశ్వం ఇలా ఉన్నాయి. భగవంతుడి కారణంగానే వేదాలు, పురాణాలు, రామాయణం, మహాభారతం, భగవద్గీత, ఖురాన్, బైబిల్ వంటి గ్రంథాలు వ్రాయబడ్డాయి. దేవుణ్ణి మనం గాడ్ అని పిలుస్తాం, భగవంతుణ్ణి మనం లార్డ్ అని పిలుస్తాం. చివరిగా ఒక మాట, నా దృష్టిలో దేవుడు మాత్రం ఒకే ఒక్కడు. కానీ మీ ప్రకారం చూస్తే మా అల్లా, మా రాముడు, మా జీసస్ ఈ విశ్వమంతటా వ్యాపించి ఉన్నారు అని మీరంటే, ఆ అల్లా విశ్వమంతా ఉన్నప్పుడు ఆ అల్లా మసీదులోనూ కాదు, హిందువుల మందిరంలోనూ ఉన్నాడు, అలాగే క్రైస్తవుల యొక్క చర్చిలోనూ ఉన్నాడు. అలానే ఆ శ్రీరాముడు కూడా విశ్వమంతా ఉన్నాడు అని మీరంటే, ఆ శ్రీరాముడు కూడా హిందువుల మందిరంలోనూ కాదు, ముస్లింల మసీదులోనూ ఉన్నాడు, క్రైస్తవుల చర్చిలోనూ ఉన్నాడు అని అర్థం. అలానే జీసస్ ఈ అనంత విశ్వమంతా ఉన్నాడు అని మీరంటే, ఆ జీసస్ చర్చిలోనే కాదు, హిందువుల మందిరాల్లోనూ ఉన్నాడు, ముస్లింల మసీదులోనూ ఉన్నాడు అని అర్థం. శ్రీరాముడు, అల్లా, జీసస్ వీలే ఈ సృష్టికర్తలైనప్పుడు ఈ సృష్టిలో సృష్టించబడిన ప్రతి జీవిలో, అంటే మీలో నాలో ప్రతి ఒక్కరిలో అల్లా ఉన్నాడు, ఆ రాముడు ఉన్నాడు, ఆ జీసస్ కూడా ఉన్నాడు అని. ఏ భగవంతుడు కూడా పరమతాన్ని దూషించండి అని, మన మతాన్ని గౌరవించండి అని చెప్పలేదు. అసలు భగవంతుడికి మతాలతో ఏం సంబంధం లేదు. ఈ మతాలనేది మనం సృష్టించుకున్నవి మాత్రమే. మనం పవిత్రంగా భావించే భగవద్గీత, బైబిల్, ఖురాన్ వంటి మత గ్రంథాలను భగవంతుడు రాసినట్లు ఎక్కడా చెప్పబడలేదు. అలాగే ఏ గ్రంథంలో కూడా లేదు. భగవంతుడు కూడా ఆ దేవుడికి కట్టుబడి నడుచుకుంటాడు.
ఇవన్నీ పక్కన పెడితే మనం మానవ జాతికి చెందిన మనుషులం, ఆ తర్వాతే ఇతర మతస్థులం. నేను ముందే చెప్పాను, నిజమనేది మీరు నేను అనుకున్నదానికి పూర్తి భిన్నంగా ఉంటుందని. భూమికి పైన ఆకాశముందని మీరంటారు, కానీ ఆకాశం కింద మరియు ఆకాశంలో భూమి ఉందని నేనంటాను.
సూర్యుడు తూర్పులో ఉదయించి పశ్చిమంలో అస్తమించడం వలన తూర్పు పడమర అని మీరంటారు. కానీ సూర్యుడు స్థిరంగా ఉన్న దిక్కునే తూర్పు అని, భూమి తూర్పు నుండి పరిభ్రమించడం మరియు భూమి పడమరలో అస్తమించడం వలన పడమర అని నేనంటాను. ఇక్కడ మీరు గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, ఏదైనా మనం ఆలోచించే విధానాన్ని బట్టే ఉంటుంది, అంతే. సో ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటున్నారు, ఎందుకలా అనుకుంటున్నారు అనేది మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అలానే నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అలానే వీడియోని ప్రతి ఒక్కరికి తప్పకుండా షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ తప్పకుండా కలుద్దాం. అప్పటి వరకు మన వీడియోస్ని చూస్తూ ఉండండి. Thank you.